పాలిటిక్స్లో ఏదైనా సాధ్యమే. ఓడలు బల్లవచ్చు, బళ్ళు ఓడలవచ్చు.
ఏదో రాజకీయ పార్టీలు పట్టుకుంటే ఓట్లు పడతాయనుకుంటున్నాడు కానీ తెలుగు వారి సత్తా తెలియని వ్యక్తి ఈ Narendra Modi, ప్రజల నాడి తెలియని వ్యక్తి ఈ Narendra Modi.
నిన్నటిదాకా వీళ్ళు పెద్దగా పట్టించుకోవాల్సిన వ్యక్తులేం కాదు అనుకున్న వాళ్ళు కాస్త ఎలక్షన్ రిజల్ట్స్ తర్వాత ఒక్కసారిగా కింగ్స్గా, కింగ్ మేకర్స్గా అయిపోతారు. అలాగే మేము దేవుళ్ళు, దేవుళ్ళతో సమానము, దేవుళ్ళ కంటే ఎక్కువ అనుకున్న వాళ్ళు కాస్త మనం కూడా మామూలు మనుషులే, మనం కూడా మరొకరి మీద ఆధారపడాలి, ఆధారపడితే మాత్రమే అధికారంలో కొనసాగుతాము అనే పరిస్థితి వచ్చింది అని చెప్పి ఈ ఎలక్షన్స్, ఈ ఎలక్షన్ రిజల్ట్స్ స్పష్టంగా చెప్పాయి. ఈ ఎన్నికల ఫలితాల ద్వారా బీజేపీ సింగిల్గా అధికారంలోకి రాలేని పరిస్థితి. దీంతో ఎన్డీఏ కూటమిలో భాగస్వాములుగా ఉన్న Chandrababu నాయుడు, Nitish Kumar కింగ్ మేకర్లుగా అయ్యారు. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడాలి అంటే టీడీపీ సపోర్ట్ కావాలి, Janata Dal you support, J D U support కావాల్సిందే. ఎందుకు అంటే రెండు వందల తొంభై మూడు స్థానాలు గెలిచిన ఎన్డీఏ కూటమిలో రెండు వందల నలభై సీట్లు మాత్రమే బీజేపీ గెలిచింది. అంటే సింగిల్గా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే పరిస్థితి లేదు. అందుకే ఎన్డీఏ కూటమిలో పదహారు సీట్లున్న టీడీపీ రెండో అతిపెద్ద పార్టీ అయింది బీజేపీ తర్వాత. ఆ తర్వాత మూడో స్థానంలో పన్నెండు సీట్లున్న Nitish Kumar జేడీయూ మూడో అతిపెద్ద పార్టీగా ఉంది. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేయాలి అంటే టీడీపీ, జేడీయూ మద్దతు తప్పనిసరి కావడంతో తెలుగుదేశం పార్టీ, జేడీయూ పార్టీలకు డిమాండ్ పెరిగింది. వాళ్ళ కదలికల్ని దేశమంతా చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తుంది. అయితే ఒక విషయాన్ని అయితే Chandrababu నాయుడు స్పష్టంగా చెప్పేశారు. ఇండియా కూటమి వాళ్ళు Chandrababu తో మాట్లాడడానికి ట్రై చేసినా, ఇండియా వైపు తీసుకెళ్ళడానికి ట్రై చేసినా కూడా ఆయన మాత్రం స్థిరంగానే ఉన్నారు. అది ప్రెస్ మీట్లో కానీ ఢిల్లీలో ఎన్డీఏ భాగస్వామి పక్షాల సమావేశంలో ఆయనకి ప్రాధాన్యత చాలా ఇచ్చినట్టు ఈ విజువల్స్ చూస్తే మనకు అర్థమైపోతుంది. మోదీ పక్కనే Chandrababu నాయుడు కూర్చున్నారు, Chandrababu నాయుడు పక్కనే Nitish Kumar కూర్చోవడము ఒక సిగ్నల్ని ఇస్తోంది, చాలా ప్రయారిటీ ఇస్తోంది ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి. Chandrababu నాయుడు కూడా ప్రెస్ మీట్లో కానీ, ఆ తర్వాత ఢిల్లీకి వెళ్ళిన తర్వాత అక్కడ మీడియాతో మాట్లాడుతూ కానీ ఎన్డీఏ కూటమిలోనే కొనసాగుతాను అని చెప్పి స్పష్టంగా చెప్పారు.
We are in N D A. I am going for N D A meeting. In course of time, anything will report to you. Thank you.
ఇలా కొనసాగడం వల్ల బీహార్కి, ఆంధ్రప్రదేశ్కి ప్రాధాన్యత పెరిగినట్లయింది. గతంలో ఏదైనా ఒక బిల్లు పెట్టాలి అంటే గవర్నమెంట్ లేకపోతే బీజేపీ పెద్దలు పెట్టాలి అంటే మిగిలిన కూటమిలో ఉండే పక్షాల అభిప్రాయం తీసుకోకుండానే లేకపోతే సంప్రదించకుండా వాళ్ళ ఆమోదం లేకుండానే పార్లమెంట్లో పెట్టి ఆమోదించుకునే పరిస్థితి ఉండేది. బట్ ఇప్పుడు ఆ పరిస్థితికి అవకాశం లేదు. ఏదైనా బిల్లు పెట్టాలి అంటే ఖచ్చితంగా, ఏదైనా చట్టం చేయాలన్నా బిల్లు పెట్టాలన్నా ఖచ్చితంగా ఏ నిర్ణయం తీసుకోవాలి అన్నా కూటమిలో ఉండే మిత్రపక్షాలతో, ముఖ్యంగా Chandrababu నాయుడుతో, Nitish Kumar తో చర్చించి వాళ్ళు కూడా ఆమోదించిన తర్వాత మాత్రమే ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఇదే కోalition గవర్నమెంట్స్ ద్వారా వచ్చే ఒక బ్యూటీ. అదే టైంలో ఇంతకాలం మోదీ గుజరాత్ రాష్ట్రానికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ వచ్చారు. అన్ని గుజరాత్కే నిధులు తీసుకెళ్తున్నారు, గుజరాత్ డెవలప్మెంట్ మీద మాత్రమే లేకపోతే ఉత్తరాది రాష్ట్రాల మీద మాత్రమే ఎక్కువ ఫోకస్ చేశారు అనేది ఉంది కదా. దాన్ని ఇప్పుడు బ్యాలెన్స్ చేయొచ్చు ఎన్డీఏ గవర్నమెంట్ కూడా. ఎందుకంటే ఇప్పుడు అట్లాంటి పరిస్థితి ఉండకపోవచ్చు. ఇక్కడ Chandrababu నాయుడుకి ఒక బలమైన వాయిస్ ఉంటుంది, Nitish Kumar కి ఒక బలమైన వాయిస్ ఉంటుంది. ముఖ్యంగా పదేళ్లుగా నెగ్లిజెన్స్కి గురైన ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు సాధించుకోవడానికి ఇది ఒక అద్భుతమైన అవకాశం. దీన్ని సంపూర్ణంగా ఉపయోగించుకోవాలి, అది కూడా ఇప్పుడే ఉపయోగించుకోవాలి. రాష్ట్రం వైపు నుంచి ఉన్న డిమాండ్లన్నీ కూడా Chandrababu నాయుడు గారు ఇప్పుడే కేంద్రం ముందు పెట్టాలి, వాటిని అంగీకరించేలాగా చేయాలి. ఎందుకంటే రాను రాను పరిణామాలు ఎలా మారిపోతాయో చెప్పలేం. చాలా రాష్ట్రాల్లో బీజేపీ ఇన్ఫ్లుయెన్స్ చేసి చీల్చడము, ఆ తర్వాత వాళ్ళ వైపు లాక్కోవడము, సొంతంగా బలాన్ని అంటే వీళ్ళిద్దరినీ కూడా నమ్మకూడదు అని చెప్పి సొంతంగా బలం పెంచుకునే ప్రయత్నాలు చేయడము, ఇలాంటివి జరగచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా ప్రత్యేక హోదా విషయం ఏంటి, విభజన హామీల మాట ఏంటి అనే దాని మీద స్పష్టమైన హామీ తీసుకోవాల్సిన అవసరము ఇప్పుడే ఉంది. ఇప్పుడు లేకపోతే కొన్ని రోజుల తర్వాత ఎలాంటి పరిణామాలు మారిపోతాయో తెలియదు. కాబట్టి ఇప్పుడే స్పష్టమైన హామీలతో తీసుకుంటే కనుక అది ఆంధ్రప్రదేశ్ ప్రజలు అద్భుతమైన విజయాన్ని తెలుగుదేశం పార్టీకి ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా ఒక మంచి సంకేతాన్ని, ఒక మంచి పాజిటివ్ సంకేతాన్ని ఇచ్చినట్లు అవుతుంది. సో ఆ దిశగా ఇప్పుడు Chandrababu నాయుడు గారు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఫోకస్ చేయాలి అని చెప్పి చాలా మంది కోరుకుంటున్నారు. సోషల్ మీడియాలో ఆ రకమైన చర్చ జరుగుతోంది. గతంలో ఇరవై రెండు ఎంపీ సీట్లుండి కూడా జగన్మోహన్ రెడ్డి కేంద్రం మీద గట్టిగా ఫైట్ చేయడము జరగలేదు, రాష్ట్ర ప్రయోజనాల కోసం పోరాడి సాధించుకున్న పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఇప్పుడు Chandrababu నాయుడు ఖచ్చితంగా ఇప్పుడే చేయాలి అనే ఒత్తిడి, అలాంటి డిమాండ్లు, అలాంటి ఆకాంక్షలు చాలా ఎక్కువగా ఉండడానికి టూ థౌజండ్ నైన్టీన్ నుంచి మొన్నటిదాకా జగన్ ప్రభుత్వ వైఖరి కూడా ఇక్కడ ప్రధాన కారణం. సో అప్పుడంతా నెగ్లిజెన్స్కి గురైంది అని చెప్పి మనం ఇదే ఛానల్లో ఇదే వేదికగా చేసిన వీడియోస్లో పదే పదే చెప్తూ వచ్చాము. ఏపీ ప్రజలు ఈసారి కేంద్రంలో కీలకమైన పాత్ర పోషించబోతున్నారు, దేశ భవిష్యత్తు ఏంటి అనేది ఏపీ ప్రజల చేతిలో ఉంది అని చెప్పి సేమ్ టైటిల్తో నేను చేసిన వీడియోలు కూడా ఉన్నాయి. సో అలాంటి అవకాశం వచ్చినప్పుడు ఏపీ ప్రయోజనాలు సంపూర్ణంగా కాపాడుకోవడానికి దీన్ని ఉపయోగించుకోవాలి అనేది ఇక్కడ మళ్ళీ చెప్తున్నమాట. వాస్తవానికి కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో తెలుగుదేశం పార్టీ ఒక కీలకమైన పాత్ర పోషించడం అనేది ఇప్పుడు కొత్తదేం కాదు. గతంలో అట్లాంటి సందర్భాలు చాలానే ఉన్నాయి. నైన్టీన్ ఎయిటీ నైన్లో ఎన్టీ రామారావు హయాంలో నేషనల్ ఫ్రంట్ ఏర్పాటులో కూడా తెలుగుదేశం పార్టీ పాత్ర కీలకంగా ఉంది. వాస్తవానికి అప్పటిదాకా తెలుగు రాష్ట్రాల్లో అంటే మొత్తం ఉమ్మడి ఏపీలో అలాగే చెన్నైలో అని చెప్పొచ్చు, తమిళనాడులో ఎన్టీఆర్ ఒక దక్షిణాది హీరోగా ఒక గొప్ప ప్లేస్ ఉండొచ్చు, కానీ దేశవ్యాప్తంగా ఫేమస్ అయింది మాత్రం రాజకీయంగా అని చెప్పి కూడా చెప్పొచ్చు. రాజకీయంగా ఎన్టీ రామారావు పొలిటికల్ స్ట్రాటజీ గురించి దేశవ్యాప్తంగా విస్తృతంగా నేషనల్ ఫ్రంట్ గవర్నమెంట్ ఏర్పడినప్పుడే ఒక పెద్ద చర్చ జరిగింది. ఎన్టీఆర్ కేవలం తెలుగు రాష్ట్రాలకే కాక నేషనల్ ఫిగర్ అయ్యారు అప్పుడు. అలాగే దేవేగౌడ, ఐకే గుజ్రాల్ వీళ్ళిద్దరినీ ప్రధానమంత్రులు చేయడంలో కూడా తెలుగుదేశం పార్టీ కీలక పాత్ర పోషించింది. వాస్తవానికి అదే టైంలో Chandrababu నాయుడుకు కూడా ప్రధాని అయ్యే అవకాశం వచ్చింది. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం అప్పుడు ఆయన అవకాశాన్ని వదులుకున్నారు అని చెప్పి చాలామంది టీడీపీ సీనియర్స్ చెప్తూ ఉంటారు. ఆ తర్వాత నైన్టీన్ నైన్టీ నైన్లో అటల్ బిహారీ వాజ్పేయి నేతృత్వంలో తొలిసారి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడినప్పుడు కూడా Chandrababu నాయుడు కీ రోల్ పోషించారు. ఆ టైంలోనే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కీలకమైన ప్రాజెక్టుల్ని సాధించగలిగింది. హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, హైదరాబాద్ నగరానికి ఎంఎంటీఎస్ లాంటి ప్రాజెక్టులు కానీ, ఇంకా హైవేలు ఇలాంటి చాలా బెనిఫిట్స్ వచ్చాయి. మళ్ళీ టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎన్డీఏ గవర్నమెంట్లో ఉంది కాబట్టి అప్పుడు మోదీ ప్రభుత్వంలో మంత్రులుగా అశోక్ గజపతిరాజు ఉన్నారు, సుజనా చౌదరి ఉన్నారు. మోదీ క్యాబినెట్లో వాళ్ళు మినిస్టర్స్గా ఉండడం వల్ల, అశోక్ గజపతిరాజు చొరవ వల్ల, విమానయాన శాఖ మంత్రిగా ఆయన ఉండడం వల్ల భోగాపురం ఎయిర్పోర్ట్కి పర్యావరణ అనుమతులను ఆయన సాధించగలిగారు. అలాగే కర్నూలు ఎయిర్పోర్ట్ నిర్మాణం పూర్తయింది. విజయవాడ, తిరుపతి ఎయిర్పోర్ట్లు విస్తరించగలిగారు. వెంకయ్యనాయుడు కేంద్ర మంత్రిగా అప్పుడు ఉండడం వల్ల, ఏపీ నుంచి ఒక బలమైన రిప్రజెంటేటివ్గా ఉండడం వల్ల పట్టణాభివృద్ధి కోసం తీసుకున్న ఇనిషియేటివ్ స్మార్ట్ సిటీస్ ఇనిషియేటివ్లో రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల ఫండ్ని ఆయన కేటాయించగలిగారు, తీసుకుని రాగలిగారు. అలాగే కాకినాడ, విజయవాడ, అమరావతి, తిరుపతి ఈ నగరాలు అప్పుడు స్మార్ట్ సిటీలుగా ప్రకటించగలిగారు. ఇవి చేశారు కానీ ఏ ఒక్క విభజన హామీ కూడా నెరవేర్చలేదు. విభజన హామీలన్నీ కూడా అలాగే ఉండిపోయాయి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇప్పుడు అభివృద్ధి చాలా అవసరము, విభజన హామీలు అమలు చేయడం చాలా అవసరము. అలాగే వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ అనే చాలా పెద్ద సమస్య ఉంది. ఇప్పుడైనా సరే అప్పుడు పూర్తిగా బీజేపీ చేతిలోనే అధికారం ఉంది కాబట్టి ఎవరూ కూడా గట్టిగా అడగలేకపోయారు. ఇప్పుడు ఏపీ చేతిలో అధికారం ఉంది కాబట్టి మా స్టీల్ ఫ్యాక్టరీ మాకు మాత్రమే ఉండాలి అని గట్టిగా ఇప్పుడు క్వశ్చన్ చేసే అవకాశం ఉంది, పోరాడి సాధించుకునే అవకాశం ఉంది. పోరాడి కాదు, ఒక హక్కుగా సాధించుకునే అవకాశము ఇప్పుడు ఏపీ చేతిలో ఉంది కాబట్టి పోలవరం విషయంలో కానీ, వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ విషయంలో కానీ, ప్రత్యేక హోదా విషయంలో కానీ ఇప్పుడు చాలా గట్టిగా పట్టుబట్టాలి. మంత్రి పదవుల కంటే ముఖ్యంగా వీటిని సాధించుకోవడం మీద ఇప్పుడు ఎక్కువగా దృష్టి పెట్టాలి. ఎంప్లాయ్మెంట్, అన్ఎంప్లాయ్మెంట్ అనేది కూడా చాలా పెద్ద సమస్యగా ఉంది ఏపీలో. బెంగళూరుకి, హైదరాబాద్కి ఉద్యోగాల కోసం యువతంతా వలసపోతున్నారు కాబట్టి రాష్ట్రంలోనే ఉద్యోగాలు వచ్చేలాగా కేంద్రం నుంచి ప్రత్యేక పథకాలు, ప్రాజెక్టులు తీసుకొని రావడము, స్కిల్ డెవలప్మెంట్ కోసం ప్రత్యేకమైన చర్యలు తీసుకోవడము, ఇక్కడికి ఎక్కువ ఇండస్ట్రీస్ వచ్చేలాగా ప్రత్యేక హోదా వస్తే ఆటోమేటిక్గా ఎక్కువ ఇండస్ట్రీస్ వస్తాయి, ట్యాక్స్ ఎగ్జంప్షన్ వస్తుంది, జిఎస్టీలో మినహాయింపులు ఉంటాయి, ఇలాంటి ప్రయోజనాలు అన్నీ ఉంటాయి. కాబట్టి ప్రత్యేక హోదా అనేది చాలా ఇంపార్టెంట్. బట్ అప్పట్లో ప్రత్యేక హోదా మీద ఫైట్లో భాగంగానే టూ థౌజండ్ ఎయిటీన్లో Chandrababu నాయుడు ఎన్డీఏ కూటమి నుంచి బయటకు వచ్చేయడం జరిగింది. ఇప్పుడు అదే ప్రత్యేక హోదా లేకపోతే ఆ స్థాయిలో అప్పుడు ప్యాకేజ్ అని కూడా అన్నారు, తర్వాత ఆ ప్యాకేజీ లేదు, ప్రత్యేక హోదా కూడా లేకుండా పోయింది. కాబట్టి అన్నిటికీ సొల్యూషన్ లాగా ప్రత్యేక హోదా కానీ లేకపోతే ప్యాకేజీ లాంటిది భారీ ప్యాకేజీ కానీ వస్తే మాత్రం ఖచ్చితంగా మంచిదే. అలాగే Chandrababu నాయుడు అధికారంలోకి వస్తే రాజధాని అమరావతి అనేది ఇప్పటికే అందరూ ఫిక్స్ అయ్యారు. రాజధాని కోసం భారీగా నిధులు ఇవ్వండి అని చెప్పి కూడా అడగడానికి this is the right time. ఎందుకంటే అప్పట్లో మోదీ రాజధాని శంకుస్థాపనకి అమరావతికి వచ్చి అప్పుడు తట్టెడు మట్టి చెంబుడు నీళ్లు ఇచ్చారు, అంతకు మించి ఏమీ ఇవ్వలేదు అనే భారీ విమర్శ కూడా ఉంది. కాబట్టి దాన్ని చెరిపేసుకోవాలన్నా, రాజధాని పునర్నిర్మించాలి అన్నా, ఎక్కడికక్కడ ఆగిపోయిన రాజధాని భవనాల్ని పూర్తిగా నిర్మించాలి అన్నా, ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి అన్నా కూడా ఇది ఈ టైంలో అడిగి సాధించుకోవడం అనేది ఇప్పుడు చాలా అవసరం. ఈ వీడియో చూస్తున్న మీకు ఏమనిపిస్తుంది? ఎన్డీఏ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏం చేయాలి, ఫస్ట్ ఏం చేయాలి అని చెప్పి మీకు అనిపిస్తోంది? కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.